అబద్ధం? ఏసై కోపం వచ్చింది అబద్ధం చెప్తే. అయితే ఒక ఊరిలో ఒక ఆయన అంటే ఇలా అబద్ధాలు చెప్తున్నాడంట ఏసయ్య గురించి. ఎవరి గురించి? ఏసయ్య గురించి అబద్ధాలు చెప్తూ బ్రతుకుతున్నాడు. మరి ఆ ఏసయ్య గురించి అబద్ధాలు చెప్పేసరికి ఏసయ్య కోపం వచ్చి తనకి పెద్ద శిక్ష వేశాడు. అసలు ఏమైంది, ఎవరు ఆ వ్యక్తి చూద్దాం మనం ఈ స్టోరీలో, సరేనా? నోటి మీద వేలేండి అందరూ, ఎవ్వరు మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలి. ఒక ఊరిలో ఇద్దరు పాస్టర్లు ఉన్నారు. ఎవరు? ఒక ఆయన పేరు బర్నబా. ఏం పేరు? బర్నబా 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 బర్నబా. రెండో ఆయన పేరు పౌలు. రెండో ఆయన ఎవరు? వీళ్ళిద్దరు ఎవరు పని చేసుకునేవాళ్ళ? మరి పాస్టర్స్, ప్రవక్తలు అంటారు వాళ్ళని. ఏమంటారు? ఎవరు? ఎంతమంది? ఫస్ట్ ఆయన పేరేంటి? బర్నబా. రెండు ఆయన పేరు పౌలు. ఫస్ట్ ఆయన పేరేంటి? బర్నబా. రెండు ఆయన పేరు పౌలు. అయితే వీరిద్దరూ కూడా ఒక ఊరికి వెళ్ళాడు ఏసై గురించి చెప్పడానికి. ఎవరి గురించి చెప్పడానికి? ఏసై గురించి చెప్పడానికి ఊరు వెళ్తే ఆ ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడంట. అంటే మంచిగా డబ్బులు ఉంటాయి ఆయన దగ్గర, కావాల్సిన ఆహారం ఉంటుంది, చాలా మంచి ఆయన అనమాట. ఆయనకి వీళ్ళ గురించి తెలిసింది, ఇద్దరు వస్తున్నారంట మన ఊరికి, వాక్యం భలే చెప్తారంట, దేవుని గురించి చెప్తారంట, మనం కూడా ఇందాం ఒకసారి ఎట్ట చెప్తారో ఏందో అని ఆలోచిస్తున్నాడు. ఎవరు? ఓ వ్యక్తి. ఆ వ్యక్తి పేరు సెర్గీ పౌలు. ఏం పేరు? ఏం పేరు? తిను ఆలోచిస్తూ ఉంటే తన దగ్గర కూడా ఇంకో వ్యక్తి ఉన్నాడు. అతనే ఏం చేస్తాడు? ఏసై గురించి అబద్ధాలు చెప్తాడు. ఏం చెప్తాడు? అబద్ధాలు చెప్తాడు. అందుకని తనని అబద్ధ ప్రవక్త అంటారంట. ఏమంటారు? ఎందుకంటారు అబద్ధ ప్రవక్త అని? ఎవరి గురించి? ఏసై గురించి అబద్ధాలు చెప్తాడు కాబట్టి అబ్బాయిని ఏమంటారు? అబద్ధ ప్రవక్త అంటారు. అయితే ఈ యొక్క వ్యక్తి ఉన్నాడు చూసారా, రాజులాగా అన్నీ ఉంటాయి తన దగ్గర. ఆ వ్యక్తి దగ్గరే ఈ అబద్ధ ప్రవక్త కూర్చొని ఉండేవాడంటే ఎప్పుడు.
అయితే ఒకరోజు ఈ రాజు అన్నాడు, రే నువ్వు వెళ్ళి ఏం చేస్తావంటే, ఇద్దరు వస్తున్నారు కదా మన ఊరికి వాక్యం చెప్పడానికి, వాళ్ళు భలే చెప్తారంట వాక్యం, యేసయ్య గురించి నిజాలు చెప్తారంట వాళ్ళు, పిలుచుకురా మనం కూడా ఇందాం వాక్యం అన్నారు. ఏమంటున్నారు?
పీల్చుకున్న మనవాడు
ఎవరితో చెప్తున్నారు ఈ మాటలు? ఎవరితో చెప్తున్నారు? అబద్ధ ప్రవక్తతో చెప్తున్నారు. ఎవరితో?
అబద్ధ అబద్ధ
ఎవరితో చెప్తుంది? ఎవరు?
రాజు
ఏం పేరు?
రాజు
సెర్గీ పౌలు.
సెక్కిపల్లి
రాజు పేరేంటి?
సెక్కిపల్లి
సరేనని చెప్పంగానే అబద్ధ ప్రవక్త సరేనయ్యా ఇటు చూడాలి, ఇంకా నోటి మీద వేయలేండి. సరేనయ్యా మరి పిలుచుకొస్తాను ఆగాలనైతే అని చెప్పి గబగబా వెళ్ళి ఆ ఇద్దరు వ్యక్తుల దగ్గరికి వెళ్ళాడు. ఫస్ట్ ఆయన పేరేంది? ఫస్ట్ ఆయన పేరు బర్నబా, రెండో ఆయన పేరు పౌలు.
పౌలు.
వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చి, అయ్యా అయ్యా మరి మా రాజుగారు ఉన్నారు కదా, ఆయన మీరు చెప్పే వాక్యం వింటాడంట. ఏమంటాడు?
చెప్పే వాక్యం ఉంటారంట.
ఎవరి గురించి చెప్తారు మీరు?
యేసయ్య గురించి.
యేసయ్య గురించి చెప్తారంట కదా, అది మా రాజు వినాలనుకుంటున్నాడు, రెండయ్యా మా ఇంటికి పిలుస్తున్నాడంటే, సరే వస్తామైతే అని చెప్పి వాళ్ళిద్దరూ వచ్చారంట. ఎవరి దగ్గరికి వచ్చారు వాళ్ళు?
రాజు దగ్గరికి.
రాజు పేరేంటి? సెర్గీ పౌలు.
సెక్కి పౌలు.
ఎవరు తీసుకొచ్చారు వాళ్ళని? అబద్ధ ప్రవక్త. ఎవరు?
అబద్ధ పడల
అబద్ధ ప్రవక్త.
అబద్ధ
తిని చెప్పంగానే సరేనయ్యా అని చెప్పి తీసుకొచ్చారు. రాగానే వాళ్ళు చక్కగా కూర్చున్నారు, ఇద్దరిని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టంగానే రాజుగోడు దగ్గర కూర్చున్నాడు, పక్కనే అబద్ధ ప్రవక్త కూడా కూర్చున్నాడు. మరి వీళ్ళు ఏం చెప్తున్నారు వినాలిగా? తినేం చెప్తున్నాడు యేసయ్య గురించి అన్నీ? అబద్ధ ప్రవక్త ఏం చెప్తాడు యేసయ్య గురించి? అబద్ధాలే చెప్తాడు యేసయ్య గురించి, అవునా కదా? తన పేరే అబద్ధ ప్రవక్త, అంటే అన్ని అబద్ధాలు చెప్తాడు యేసయ్య గురించి, నిజాలు చెప్పడు. కానీ ఇద్దరు వచ్చారు చూసారా, వాళ్ళు మాత్రం నిజాలే చెప్తారనమాట యేసయ్య గురించి. సరే నేను తను కూడా పక్కన కూర్చొని చూస్తున్నాడు, ఎట్ట చెప్తారు చూస్తాను నేను కూడా, ఎట్ట చెప్తారు నేను కూడా చూస్తానని చెప్పి కూర్చొని ఉంటే వాళ్ళు వాక్యం స్టార్ట్ చేయబోతుంటే యేసయ్య గురించి అలా చెప్పడం నోరు తెర నోరు తెరవబోతుంటేనంట ఈ అబద్ధ ప్రవక్తున్నాడు చూసారా, గట్టిగా అరిశాడంట. దై అన్నాడు. ఏమన్నాడు? ఎవరిని? ఎవరు వాళ్ళిద్దరు? పాస్టర్స్. ఎవరు? వాళ్ళిద్దరిని అయ్యి అని గట్టిగా అరవంగానే వాళ్ళ కోపం వచ్చింది. ఇంకా ఎందుకు అరిసాడు తను మధ్యలో అట్ట?
నిజం చెప్తాడా? అబద్ధాలు చెప్తాడా?
నిజాలు చెప్పేస్తారు వీళ్ళు ఏసై గురించి. చెప్పేస్తే ఈ రాజు ఏం చేస్తాడు? ఇని ఏసై నమ్ముతాడు. ఇప్పటిదాకా నేను అబద్ధాలు చెప్పాను కదా ఏసై గురించి, వీళ్ళు వచ్చి నిజాలు చెప్పేస్తారు. ఇప్పుడు ఏం చేస్తాడు ఈ రాజు? ఏసై నమ్ముతాడు. ఏసై ఏం చెప్తే అది చేస్తాడు. కాబట్టి ఈ ఏ యొక్క రాజు వినకూడదు, వీళ్ళు చెప్పిన మాటలు నమ్మకూడదు అని చెప్పి ఏం చేస్తున్నాడు అబద్ధ ప్రవక్త? అయ్ అని అరిచాడు. ఏమంటున్నాడు? అరవంగానే వాళ్ళు ఒక్కసారి కాపి ఏంటి? అప్పుడు పౌలు ఉన్నాడు చూసారా? పౌలు మొదటి వ్యక్త, రెండో వ్యక్త?
రెండో వ్యక్తి.
వ్యక్తి అన్నాడు, ఏంటి నీ హృదయం చూసావా సెట్టుందో, మో అన్ని అబద్ధాలేగా, నోరు తెరిస్తే అబద్ధాలు ఆడుతున్నావు ఏసై గురించి, నీకు అసలు తప్పు అనిపించట్లేదా, భయం లేదా నీకు? ఇటు చూడాలి, భయం లేదా నీకు అసలు? ఇన్ని అబద్ధాలు చెప్తారా ఎవరన్నా? ఏసైకి అబద్ధాలు చెప్తే కోపం వచ్చింది తెలుసా నీకు అసలు? ఎంత ధైర్యం ఉంటే ఈ పని చేస్తావు నువ్వు, నువ్వు చెడ్డోడివి అసలు మంచోడివి కాదు అని ఇవన్నీ చెప్పి ఒక్క మాట అన్నాడంట. ఏమని? నువ్వింకా కొన్ని రోజులు సూర్యుణ్ణి చూడవు అన్నాడంట. ఎవరిని చూడవు?
ఒక్క గంటకి సూర్యుడు
కొన్ని రోజులు సూర్యుణ్ణి చూడవు అంటే ఏంటి?
సూర్యుడు కళ్ళు కళ్ళు పోతాయి.
కళ్ళు పోద్ది, కళ్ళు కనపడవు. ఆ మాట అనంగానే వెంటనే కళ్ళు కనపడలేదు తనకి. వెంటనే ఏమైంది? కళ్ళు కనపడలా. ఇట్ట ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ, అప్పుడు దాకా కళ్ళు ఉన్నాయి కదా, తర్వాత ఎత్తుక్కుంటూ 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 ఎవరైనా నన్ను పట్టుకుని తీసుకెళ్తారేమో అని ఎత్తుక్కుంటూ వెళ్తున్నాడంట. ఏం తప్పు చేశాడని తనకు కళ్ళు పోయినాయి?
యేసయ్య గురించి అబద్ధాలు చెప్తున్నాడు.
అబద్ధాలు చెప్తున్నాడని. మరి ఇదంతా ఎవరు చూస్తున్నారు? సైలెంట్గా ఉండి ఏసై చూస్తున్నారు.
యేసయ్య.
ఇంకా అక్కడున్న వాళ్ళు ఎవరు చూస్తున్నారు?
పాస్టర్.
ఇంకా
రాజు రాజు రాజు.
ఎవరు చూస్తున్నారు? రాజు. ఇదంతా చూడంగానే రాజుకు భయం వేసింది. ఎందుకు భయం వేసింది? ఇప్పటిదాకా ఏసై గురించి తెలియదుగా తనకి సరిగ్గా. ఇప్పుడు ఏసై ఏంటి, ఏసై ఎంత శక్తి కలిగినోడు, మనం అబద్ధాలు చెప్తే ఎలా శిక్ష వేస్తాడు అన్నీ చూసి భయం వేసి, అయ్యా ఇక నుంచి నేను ఏసై చెప్పిన మాటే వింటాను, ఏసై ఏసై ఏ దారిలో వెళ్ళమంటే ఆ దారిలో వెళ్తాను, నేను అబద్ధాలు చెప్పను, కొట్టను, తిట్టను ఎవరిని, ఏసై ఏం చెప్తే అది చేస్తానని చెప్పి దేవుని బాటలోనే నడిచాడంట. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ చూశారు ఇది. ఎవరు? ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ. ఎవరు చేశారు ఈ పని?
యేసయ్య.
ఇద్దరు పాస్టర్లు వచ్చారు. ఫస్ట్ ఆయన పేరు ఏం పేరు? బర్నబా.
బర్నబా
రెండో ఆయన పేరు
పాముడు పాములు
పౌలు. రెండో ఆయన పేరేంటి? పౌలు.
పౌలు బర్నబా పౌలు బర్నబా పౌలు.
బర్నబా, పౌలు. బర్నబా, పౌలు. రాజు పేరు
రాజు పేరు
సెర్గీ పౌలు.
సెర్గీ పౌలు.
మరి యేసయ్య గురించి అబద్ధం చెప్తుంది ఎవరు?
అబ్బబ్బాలు
అబద్ధ ప్రవక్త. తనంట అయ్యి ఆ మాటలు ఈ మాటలు చెప్పుకొని బ్రతికేవాడు. యేసయ్య గురించి ఆ మాటలు ఈ మాటలు ఈ మాటలు ఆ మాటలు చెప్పుకొని బ్రతుకుతాడనమాట. కాబట్టి అలా అబద్ధాలు చెప్పాడని యేసయ్య ఏం శిక్ష చేశాడు తనకి?
కళ్ళు బాబుచ్చాడు.
కళ్ళు పోయినాయి. ఇంకా తను చూస్తున్నాడు, అయినా కూడా
ఆహా చేస్తున్నాడు.
తడువుకుంటూ తడువుకుంటూ వెళ్తాను, నన్ను ఎవరైనా పట్టుకొని బయటికి తీసుకెళ్తారేమో అని. కాబట్టి మనం ఏం చేయాలి? ఎప్పుడూ కూడా అబద్ధాలు అనేవి చెప్పనే చెప్పకూడదు. అర్థమైందా? ఎవరు చూస్తారు? మన మన అమ్మ నాన్న చూడకపోవచ్చు మన అబద్ధాలు చెప్తుంటే. ఇటు చూడాలి, ఇటు ఇటు చూడండి. మన అబద్ధాలు చెప్పకపోతే, అబద్ధాలు చెప్తే అమ్మ నాన్న చూడకపోవచ్చు, ఫ్రెండ్స్ చూడకపోవచ్చు, కానీ ఎవరు చూస్తారు? ఏసై చూస్తూనే ఉంటాడు. నువ్వు అబద్ధాలు చెప్తున్నావా, నిజం చెప్తున్నావా, టీచర్ దగ్గర అబద్ధం చెప్తున్నావా, నిజం చెప్తున్నావా, అమ్మా నాన్న దగ్గర అబద్ధం చెప్తున్నావా, నిజం చెప్తున్నావా, నాన్న దగ్గర అబద్ధం చెప్తున్నావా, నిజం చెప్తున్నావా అని ఎవరు చూస్తారు? ఏసయ్య చూస్తూనే ఉంటాడంట. నువ్వు సరిగ్గా లేకుండా అబద్ధమే చెప్తున్నావు అనుకో, అప్పుడు ఏం చేస్తాడు ఏసయ్య? నీకు కూడా శిక్ష వేస్తాడు ఏదో రకంగా. అర్థమైందా? నీకు కూడా శిక్ష వేస్తాడు దేవుడు. కాబట్టి నువ్వేం చేయాలి? అబద్ధాలు చెప్పడం పూర్తిగా మానేసేయాలి. ఏం చేయాలి?
అబ్బబ్బాలు మానేసేయాలి
అబద్ధాలు చెప్పడం పూర్తిగా.
మానేసేయాలి.
ఒక ఊర్లో ఎంతమంది వచ్చారు పాస్టర్లు?
ఇద్దరు
పేర్లేంటి?
పౌలు
బర్నబా.
బర్నబా
వీళ్ళిద్దరు ఎందుకు వచ్చారు ఊరికి?
వాక్యం చెప్తా.
వాక్యం చెప్పడానికి వచ్చారు. అయితే వీరిని ఎవరు పిలుస్తున్నారు రమ్మని?
రాజు రాజు
ఆ రాజు పేరేంటి? సెర్గీ పౌలు. ఆ రాజు దగ్గర ఇంకో వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరు?
అబ్బబ్బాలు
అబద్ధ అబద్ధ ప్రవక్త. ఎందుకు తను అబద్ధ ప్రవక్త అంటారు?
అబ్బబ్బా చెప్తాడు.
ఎవరి మీద?
ఏసయ్య
యేసయ్య మీద అన్ని అబద్ధాలు చెప్తాడు.
చెప్తాడు.
అయితే ఆ పాస్టర్ల దగ్గరికి ఎవరిని పంపించాడు రాజు? అబద్ధ ప్రవక్తని పంపించాడు. తను వచ్చి ఏం చెప్పాడు వాళ్ళకి?
రాండి మా రాజు వాక్యం వింటారంట అన్నాడు.
అనగానే వాళ్ళు రామన్నారా?
అలా వస్తా అన్నాడు.
వస్తామని వచ్చారా రాలేదా?
వచ్చాడు,
వచ్చి ఏం చేశారు వాళ్ళు?
కుర్చీలు పెట్టాడు, కూర్చున్నాడు. వాక్యం చెప్పకపోతే
ఎవరు అరిశారు వాళ్ళ మీద?
అబ్బబ్బాలు
అబద్ధ ప్రవక్త. ఏమని అరిశాడు?
అన్నాడు.
ఏయ్ అని గట్టిగా అరవంగానే వీళ్ళు ఏం చేశారు?
అంటారు.
ఎందుకు అరిసావని ఎవరొచ్చి మాటలన్నీ చెప్తారు? కళ్ళు పోతాయని. ఇద్దరు పాస్టర్లు ఎవరు వచ్చి చెప్తారు? పౌలు వచ్చి చెప్తాడు. ఏమని చెప్తాడు వచ్చి?
నీకు కళ్ళు పోతాయి,
నువ్వు కొన్ని రోజులు ఏం చూడవు,
సూర్యులు చూడవు.
కొన్ని రోజులు సూర్యుని నీవు చూడవు, నువ్వు ఎట్లాంటోడివి? చెడ్డోడివి, నీ హృదయం అంతా కూడా పాపంతో నిండి ఉంది, నువ్వు ఇంత చెడ్డోడివి అని చెప్పి కొన్ని రోజులు నువ్వు సూర్యుడిని చూడవు అన్నాడు. అనగానే ఏమైంది?
కళ్ళు పోయింది.
కళ్ళు పోయినాయి తనకి. తను చూడగలుగుతున్నాడు. అయినా ఏం చేస్తున్నాడు?
ఆహా,
తడువుకుంటూ ఎవరైనా తీసుకెళ్తారేమోనని చూస్తున్నాడు అనుకుంటూ బయటికి వెళ్ళాడు. మరి తనని ఇదంతా ఎవరు చూస్తున్నారు?
యేసయ్య
ఇంకా ఎవరు చూస్తున్నారు?
రాజు
రాజు చూస్తున్నాడు. రాజు ఏం చేశాడు చూసి?
ఆశ్చర్యపోయాడు.
కూర్చోవాలి. ఏం చేస్తున్నాడు రాజు చూసి?
అయ్యో, నేను అర్థం చెప్పకూడదని యేసు చెప్పిన పని చేయాలి అన్నాడు.
అబద్ధాలు ఇంక నేను చెప్పకూడదు,
యేసు చెప్పిన మాట
ఏసై చెప్పినట్టు వినాలి అని తను కూడా అనుకున్నాడు.
వినాలి.
మరి అప్పటి నుంచి తను కూడా చక్కగా దేవుడు చెప్పిన మాట విన్నాడు. మరి మీరు కూడా ఇక నుంచి అబద్ధాలు చెప్పము అని ఏసైకి చెప్తారా? చెప్తారా? మరి మోకరించండి. మోకరించి చేతులు జోడించి కళ్ళు మూసేయండి. మోకరించి చేతులు జోడి చెప్పండి ఏసైతో, ఏసయ్యా ఇక నుంచి నేను అబద్ధాలు చెప్పను ఏసయ్యా, నిజమే చెప్తాను ఏసయ్యా. అమ్మా నాన్నతో కానీ, నా ఫ్రెండ్స్తో కానీ, టీచర్లతో కానీ అందరితో నిజమే చెప్తాను ఏసయ్యా అని అందరూ యేసయ్యకి చెప్పండి. తోను పొగడబడుచున్నటువంటి తండ్రి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. ఎంతోమంది ప్రభా ఈ రోజును చూడకుండా తండ్రి నశించిపోచుండగా నాయన మీరు మమ్మల్ని అలాగ చేయకుండా ప్రభా మమ్మల్ని ఇప్పటికీ సజీవ లెక్కలో ఉంచారు. అందరు బట్టి వందనాలు తండ్రి. కొండబట్ల పాలెంలో సండే స్కూల్కి నడిపించినటువంటి విధానమును బట్టి వందనాలు నాయన. బిడ్డలు చేసినటువంటి యాక్షన్ సాంగ్స్ ద్వారా ప్రభు పాడిన పాటల ద్వారా తండ్రి మీ నామం మహిమపరచబడిందని నమ్ముచున్నాం తండ్రి. బిడ్డలనైనా కథ మర్చిపోకుండా గుర్తుపెట్టి జ్ఞానమును దయచేయండి నాయన. జ్ఞాపక శక్తిని బాగా దయచేయండి ప్రభువా నాయన. వీరు కూడా తండ్రి ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పకుండా నాయన తండ్రి నీ యొక్క మార్గమును అనుసరించి ప్రభు మీకు సాక్షులుగా జీవించే బిడ్డలుగా దయచేయండి నాయన. ఈ బిడ్డల ఆటపాటల్లో చదువుల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. ఈ బిడ్డల అమ్మా నాన్న చేతి కష్టార్జితాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. మరలా వచ్చే ఆదివారం మేమందరం కలుసుకున్నట్టుకు నీవే కృప చూపమని కోరుకుంటూ నా యొక్క చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని చూపొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.